అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన గురించి కొన్ని విషయాలు తెలియజేయాలి అనుకుంటున్నాను. అంబేద్కర్ గారు గొప్ప మహానుభావుడు. అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రముఖ ఆర్థికవేత్త, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు ఎంతో కష్టపడినటువంటి మహానుభావుడు. అదేవిధంగా భారతదేశం అనే పదం ఉన్నంత వరకు ఈ దేశంలో ప్రతి పౌరుడు కూడా అంబేద్కర్ పూజనీయుడే. అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలనేటటువంటి ఆకాంక్ష కలిగినటువంటి వాడు. అతడు చిన్నప్పటి నుంచి మంచిగా చదువుకోవాలి, అదేవిధంగా మంచిగా పేరు తెచ్చుకోవాలి, విద్య అనేటటువంటిది చాలా అవసరం ప్రతి ఒక్కరికి అనేటటువంటి ఉద్దేశంతో అనేక రకాలైనటువంటి పాఠశాలలకు నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా స్త్రీలు కూడా చదువుకోవాలనేటటువంటి ఉద్దేశంతో స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి పాఠశాలలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చినా మనకు ఏ విధమైనటువంటి హక్కులు ఉండేటటువంటివి కావు. అటువంటప్పుడు మన దేశంలో ప్రతి ఒక్కరికి కూడా సమానమైనటువంటి హక్కులు ఉండాలనేటటువంటి ఉద్దేశంతో రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాజ్యాంగంలో ప్రతి ఒక్కరు కూడా చట్టం ముందు సమానం. అదేవిధంగా మన యొక్క భారతదేశం ఎలాంటి మత ప్రమేయం లేనటువంటి దేశం. ప్రతి ఒక్కరు కూడా ఏ ఏ విధమైనటువంటి మతాన్నైనా కూడా స్వీకరించవచ్చు. అదేవిధంగా మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు అనేటటువంటివి ఆ కాలంలో ఎక్కువగా ఉండేటటువంటివి. అంటే ఈ మూఢనమ్మకాలు, ఈ యొక్క మూఢ విశ్వాసాలు అనేటటువంటివి ఎందుకు వస్తాయంటే మనుషుల్లో చదువు లేకపోవడం.
అందుకోసం ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. చదువుకున్నట్లయితే మనం వేరే వాళ్ళకు గౌరవం ఇస్తాం. అదేవిధంగా ఇతరులు కూడా మనల్ని గౌరవించడం జరుగుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా చదువు అనేటటువంటిది చాలా అవసరమని తెలిపినటువంటి వాడు అంబేద్కర్ గారు. అంటే ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అందుకే అంబేద్కర్ గారు మనకు పూజనీయుడని చెప్పుకోవచ్చు.